హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు సర్వశ్రేష్టమైన నామంలో శుభాభివందనములు. దేవుని సన్నిధిని మోకరిల్లుదామండి. వేకువనే ఆయన ముఖ దర్శనము చేసుకుందాం. యోబు గారు అరుణోదయమున లేచి దేవాది దేవునికి తన కుమారుల నిమిత్తము కుమార్తెల నిమిత్తము దహన బలులు అర్పించేవారట. ఏమైనా పాపము చేశారేమో, పొరపాటునైనా హృదయాల్లో అయినా చేశారేమో అని. మనము పాపభరితమైన ఈ లోకంలో ప్రతిదినము జీవిస్తున్నాం కనుక మనము మన జిహ్వా బలులను దేవుడికి అర్పించుట ఎంతగానో ఎంతగానో అవసరం. ప్రార్థన, స్తుతి నీ స్థితిగతులను మారుస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రార్థనను మనం నెగ్లెక్ట్ చేసేవారిగా ఉండకూడదు. ప్రార్థన ధూపము వలె ఆయన సన్నిధికి ఎక్కిపోనట్లుగా మోకరిల్లండి. ఆకాశం వైపు కనులెత్తి, ప్రభువా నీ ముఖ దర్శనము నాకు దయచేయండి ప్రభువా, నీ మెల్లని స్వరము నాకు వినిపించండి ప్రభువా, నా యొక్క ప్రార్థన నీ సన్నిధికి పరిమళంగా వచ్చుటకు సహాయం చేయండి తండ్రి అని దేవాది దేవుని వేడుకుందాం. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సజీవులు అయిన దేవా, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడా, అల్ఫా ఒమేగా అనువాడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. అపరంజి పాదముల వంటి వాడా, అగ్నిహోత్రముల వంటి నేత్రములు గలవాడా, మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. నన్ను మీ చేతుల్లో చెక్కుకున్న ప్రేమకు వందనాలు ప్రభువా. కాచి కాపాడుతున్న ప్రేమకు వందనాలు తండ్రి. తల్లి మరిచిన నన్ను మరవని ప్రేమయ్యా, ముదిమి వచ్చే వరకు చంకనెత్తి నన్ను కాచి కాపాడే ప్రేమయ్యా, మీకు వందనాలు ప్రభు అంటున్నాయన. విరిగి నలిగిన హృదయముతో తమ జిహ్వా బలులను ప్రార్థనా ధూపము వేస్తున్న ప్రతి బిడ్డను తండ్రి పేరు పేరున మీ పాద సన్నిధిలో ప్రభు ఎత్తి పట్టుచున్నాను. సహాయం చేయండి తండ్రి. అప్పుల్లో ఉన్న వారికి విడుదలను దయచేయండి. మూయబడిన గర్భములు తెరిచి ప్రభువ మీ కొరకు మహిమను, ఘనతను, ప్రభావమును కలగజేసుకొనండి తండ్రి. మీకు వందనాలు ప్రభువ. కోర్టు సమస్యలతో ఉన్న వారికి విడుదలను దయచేయండి. ఏ గృహంలో అయితే భార్యాభర్తల మధ్య ప్రేమ ఐక్యత లేక గృహాల్లో తండ్రి మరి గొడవలు అవుతున్నాయి, అటువంటి గృహాలన్నింటికీ మీ యొక్క సమాధానం దయచేయండి. ప్రేమతో ఐక్యమత్యంతో ఆ గృహాన్ని కట్టండి ప్రభువ. గృహాలను కట్టి ఆశీర్వదించి మీ యొక్క చిత్తములో ప్రతి ఒక్క దంపతులను దీవించి దేవుడు మీరే నాయన. చిన్న బిడ్డలను దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా. చదువులందు, విద్య యందు, బుద్ధి యందు, జ్ఞానమందున వర్ధిల్లు భాగ్యం దయచేయండి ప్రభువా. మరి ఈ యొక్క సంవత్సరంలో చివరి నెలలకు వచ్చి ఉన్నాం ప్రభువా. అతి కొద్ది రోజులు మాత్రమే ఉన్నాయి తండ్రి. నా ఆత్మీయ స్థితిని నేను ఒకసారి పరిశీలన చేసుకునే భాగ్యాన్ని, జ్ఞానాన్ని నాకు దయచేయండి తండ్రి. ఏ ఫలము లేక సంవత్సరముల తరబడి ఊరికే ఎదిగిన వృక్షంలా ఉన్నానేమో అయ్యా నా బ్రతుకు, నాకు సహాయం చేయండి. ఫలించు చెట్టుగా మీ కొరకు ఇష్టమైన బిడ్డగా, అయ్యా నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడు నా ఫలములు చూపించగలుగుటకు, బలనమ్మకమైన మంచి దాసుడా దాసురాలా అని అనిపించుకొనుటకు యోగ్యత కలిగి జీవించే భాగ్యం దయచేయండి అయ్యా అంటూ ప్రభువా, ఆత్మీయ జీవితంలో ఎవరెవరైతే పడిపోయిన స్థితిలో ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ ప్రభువా లేవనెత్తండి, బలపరచండి. నీ యొక్క వాక్యముతో మరలా వారి నోటిని నింపండి. జీవమును ప్రకటించుటకు సహాయము చేయండి తండ్రి. సమస్తము ఎరిగిన వాడవు ప్రభువా. ఏ బిడ్డ అయితే కన్నీరు కారుస్తూ, ఏ ప్రేమకు నోచుకోలేక అందరితో వేదనలతో బాధపడుతూ నిందలు పడుతూ ఉన్నారో ప్రభువా, అటువంటి వారిని ప్రభ లేవనెత్తండి. మీ ప్రేమతో వారి హృదయాలను నింపండి ప్రభువా. ఆకాశమందు నువ్వు నాకుండగా ఈ లోకంలోనిది ఏది నాకు అక్కర్లేదని ఒక పరిపక్వతలోనికి వారిని నడిపించండి. పరిశుద్ధాత్ముడా మీకు స్తోత్రం ప్రభువా. వారి హృదయాల్లో క్రియ చేయండి నాయన, ఒప్పింపజేయండి ప్రభువా. పశ్చాత్తాపం దయచేయండి ప్రభువా. ఏ పరిస్థితుల్లో వారు ఉన్నారో, ఎక్కడైతే మీకు దూరం అయిపోతున్నారో, ఏ పరిస్థితుల్లో అయితే వారు పాపానికి చోటిస్తున్నారో అటువంటి ప్రతి ఒక్క కార్యము సిలువ వేయబడును గాక. వారి స్వచిత్తము, వారి స్వప్రేమ సిలువ వేయబడును గాక. మీ యొక్క బలిష్టమైన చేతి కింద దీన మనస్సు కలిగి తగిన సమయం వరకు వేచి ఉండు భాగ్యాన్ని దయచేయండి. శ్రమల యందు ఓర్పును దయచేయండి ప్రభా. ఈ దినమంతటిని ప్రభా దీవించి ఆశీర్వదించండి ప్రభా. బయటకు వెళ్ళుచుండగా రాకపోకలు తోడుగా నడిపించండి. ఏ ప్రమాదములు జరగకుండా మీ దూతలను కావలి ఉంచి కాచి కాపాడి ప్రొటెక్షన్ దయచేయండి. ఆలోచన దయచేసి మార్గోపదేశము చేసి మీరు నడిపించండి. ప్రతి మార్గమును సరళము చేయండి. ప్రతి గుంతలు గల ప్రదేశాన్ని, ప్రతి అదుపు గల ప్రదేశాన్ని చదును చేసి మీరు సమతల గల భూమిపై నిలవబెట్టమని, మరలా ప్రభా సాయం సమయం వరకు నీ సన్నిధిని మోకరిల్లు వరకు మీ సన్నిధిని తోడుగా ఉంచి ఆశీర్వదించి కాచి కాపాడి సమృద్ధితో నింపమని త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.